శ్రీ నేదురుమల్లి రామకుమారిగిరిలో అందరికీ కూడా ఈ యొక్క క్రికెట్ టోర్నమెంట్ సుపరిచితం sir. K R P R ward level cricket tournament two thousand twenty six కి కుమార్ రెడ్డి గారికి స్వాగతం. ఒకటి నుంచి ఇరవై ఐదు వార్డు కెప్టెన్స్ కి, ప్లేయర్స్ అందరికీ కూడా స్వాగతం. అదేవిధంగా ఇచ్చేసినటువంటి నాయకులందరికీ కూడా welcome.
నవ్యమైన నిత్యతాళం.
K R P R ward level cricket tournament ముఖ్య అతిథిగా మన నేదురుమల్లి రామ్ కేఆర్పిఆర్ సార్ అందరినీ కూడా, వెంకటగిరి నాయకులందరికీ కూడా సా- సాదర స్వాగతం. కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు, ఇంకా ఎవరైనా డయాస్ ముందుంటే నాయకులకి, అదేవిధంగా ముఖ్యంగా అభిమానులకి, వెంకటగిరి అభిమానులందరికీ కూడా స్వాగతం. ఈ కార్యక్రమాన్ని మనం ఒక ప్రార్థనా గీతంతో మొదలు పెట్టుకుంటాం. C Prasad sir, junior lecturer, Viswanatha, please come sir.
భూతం వామకో.
Ward level cricket tournament కి ఇచ్చేసినటువంటి సర్వజ్ఞ సార్ గారికి శాలువతోటి కలిమిలి రాంప్రసాద్ సార్ చిరు సత్కారం. ప్రతి సంవత్సరం మనకు ఈ యొక్క K R P R ward level cricket tournament సర్వజ్ఞ సార్ని.
మీద ఉన్న పెద్దలందరికీ, కౌన్సిలర్లకి, ఇతర వైఎస్ఆర్సీపీ నాయకులకి, ఇతర పెద్దలందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు కార్యక్రమం కార్యక్రమానికి ముఖ్య అతిథి మన వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ పార్టీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారికి, ఈ ఈ టోర్నమెంట్ లో పాలు పంచుకునే దానికి వచ్చిన క్రీడాకారులందరికీ, క్రికెట్ క్రీడాకారులకి, ఇతర వెంకటగిరి పౌరులకి, మీడియా మీడియా మిత్రులకి, ప్రెస్ మిత్రులకి, ఇతర శాటిలైట్ ఛానల్ వారికి, మీ ప్రెస్ వారికి, యూట్యూబ్ ఛానల్ వారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
గారు కొంచెం తక్కువ చెప్పారు.
క్రికెట్ గురించి యాక్చువల్లీ ఇక్కడ క్రికెట్ ఉంది అని అంటే, ఇంత మంచి గ్రౌండ్ ఉంది అని అంటే వారి continuous contribution starting from their older generations. అది ఇష్టంతో కొందరు చేస్తారు, కొనసాగించాలని కొందరు చేస్తారు, ఆడకపోయినా కూడా. We should all be happy and proud that we have రాజావారి కుటుంబం ఇక్కడ ప్రజలందరి బాగోగులు చూసుకుంటూ, కళలను ప్రోత్సహిస్తూ, అలాగే క్రీడలు కూడా స్ఫూర్తిదాయకంగా ముందుండి నడిపిస్తున్న రాజావారికి, ఇప్పుడు దాన్ని చూస్తున్న సర్వజ్ఞ యాచంద్ర గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే కలిమి రాంప్రసాద్ తన సొంత ఖర్చుతో ఒక ఉత్సాహం నింపాలి, సంక్రాంతి సంబరాలు సంవత్సరం మొదలు ఈ క్రీడలతో మొదలు పెట్టాలని seven years ten years seven years గా దీన్ని కొనసాగిస్తూ ఉన్నారు. వారికి అభినందనలు. నాకు ఎప్పుడూ ఒక చిన్న కంప్లైంట్ ఉంటుంది, అంటే స్పోర్ట్స్ అంటే ఉత్సాహంగా చేసేది కదా, అర్లీ మార్నింగ్ చేస్తే బాగుంటుంది, నేను టైం మెయింటైన్ చేస్తా. సో ఒకవేళ నేను నెక్స్ట్ నన్ను కానీ పిలిస్తే let's do it early in the morning, seven thirty eight కల్లా కలుస్తాం. ఏమంటారు క్రికెటర్స్ అంతా? ఆల్రెడీ మీరు గ్రౌండ్స్ వస్తున్నారంట కదా, వచ్చి మళ్ళా తయారయ్యి మళ్ళీ ఇంటికి పోయి తిరిగి వచ్చారంట కదా, అర్లీ మార్నింగ్ వచ్చినప్పుడే వచ్చి ఈసారి ఆ విధంగా స్టార్ట్ చేస్తాం. సార్ మీరు నాకు చెప్పింది విన్నా సీకే నాయక్ గారి గురించి. I think there is a tournament or trophy after him ఉంది కదా, ఇప్పుడు ఉన్నాయి. అదే విన్నా, నేను క్రికెట్ ఇప్పుడు ఆడలేదు కానీ నాదంతా ఫుట్బాల్ తెలుసు కదా, వెంకటగిరి జనానికి అందరికీ తెలుసు నాది ఫుట్బాల్ కదా. ఆ టోర్నమెంట్ కూడా పెట్టారు ఎప్పుడన్నా. కానీ నేను ఇంకో ఆయన ఒకరు ఒకరు మాట ఆడాడుకుంటా ఉంటాం. అప్పుడప్పుడు ఆయన గుర్తు చేసుకుంటా ఉంటాడు, అప్పుడప్పుడు నేను గుర్తు చేస్తా ఉంటా. మేము మర్చిపోయినప్పుడు మా విలేకరు మిత్రులు గుర్తు చేస్తూ ఉంటారు ఎవరో ఒకరికి. But I wish all the best to all the players. Sankranti సంబరాలు మొదలైన పండుగలు బాగా చేసుకోండి. అందరం కలిసి ఉంటాం, కలిసికట్టుగా ఉంటాం, ఒకరికొకరు ఉంటామని తెలియజేస్తూ once again good luck to all the players. Thank you.
నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా సర్వజ్ఞ రాజేంద్ర గారికి, సాయికృష్ణ గారు అనివార్య కారణాల వల్ల ఈరోజు ఆయన గారు రాలేదు. ఇక్కడికి ఇచ్చేసినటువంటి ఇరవై ఐదు వార్డుల కౌన్సిలర్లు గారికి, అదేవిధంగా రూరల్ మండలం నుంచి ఇచ్చేసినటువంటి నాయకులకి, యువసేన ఇన్ని రోజులు ఈ ప్రోగ్రాంని నడిపిస్తున్నటువంటి యువసేనకి, అదేవిధంగా ఇరవై ఐదు వార్డుల నుంచి వచ్చేసినటువంటి యూత్కి, వెంకటగిరి నియోజకవర్గ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
రెండో వార్డు కెప్టెన్ రైట్ సైడ్ సిక్స్, అలాగే seventh ward, eighth ward, ninth ward, tenth ward, seven eight చేసినటువంటి పిల్లలు కూడా టెన్త్ వార్డు, పదో వార్డు కెప్టెన్, పదమూడో వార్డు కెప్టెన్, పదమూడో వార్డు రావాలి. పది తొమ్మిదో వార్డు డాన్స్
రెండు
టాస్క్ వెళ్ళడం జరుగుతుంది.
త్వరగా అందరూ రావాలి.
సెవెంటీన్త్ వార్డు అతిథులు మరియు ప్లేయర్స్, పెద్దలు అందరూ కూడా ninth versus seventeenth ward toss టైంకి వెళ్తున్నారు.
బాల్ బాల్ ఇవ్వండి.
చేసినటువంటి.